జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మనం సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ 10వ నెల అయినటువంటి అక్టోబర్ మాసంలో 1వ తారీఖు బుధవారం నవమితో మొదలుకొని 31వ తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినవి, కొంతమంది రిలేషన్లో ఉన్నటువంటి వారికి ఆ వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాల్లో జరిగేటటువంటి పరిస్థితులు, వ్యతిరేకతలు, అలాగే ఈ స్త్రీ పురుషుల యొక్క రిలేషన్కి సంబంధించినటువంటి ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు, వ్యతిరేకతలు జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. దానికి ముందుగా ఒక్కొక్కసారి ఎన్ని సందర్భాలు పరిస్థితులు బాగున్నా కొన్ని కొన్ని పరిస్థితులు మనం ఊహించని తీరులో సమస్యల్లో పడటం జరుగుతుంది. సహజంగా డబ్బు పోయేది, లేదంటే వస్తువు నష్టపోయేది, ఏదైనా మనం ఒక వస్త్రము, సొమ్ము, ధనము ఇలా పోగొట్టుకునేది, స్నేహము, ఫ్రెండ్షిప్ పోయేదేమో, ఇది వేరే రకమైనటువంటి బాధకు సంబంధించిన వ్యవహారం. అంటే కొంత బాధపడినా మళ్ళీ దాని నుంచి రియలైజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా ఒక స్త్రీ పురుషులకు మధ్య ఉన్నటువంటి రిలేషను, తర్వాత ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, ఏ ఒక్క చిన్న తప్పిదం వల్ల, ఈగో వల్ల తొందరపడి దూరం అయినా ఆ ఇష్టపడినటువంటి వారు ఆ దూరమైనటువంటి వ్యక్తిని మర్చిపోవడానికి దూరమైనంత అంటే అప్పటికప్పుడు గొడవ పడినంత సమయంలో మర్చిపోవడం కుదరదు. ఎందుకంటే అది మానసికమైనటువంటి ఆవేదన, పదే పదే మనసులో వేదన పడేది, ఎంతగా ఆ సమస్య నుంచి బయటకు వద్దాం అనుకున్నా కానీ కుదరనటువంటి బాధ, నిరంతరం ఆ సమస్య వలన ఏదో కోల్పోతున్నటువంటి వేదన, ఇలా తరుముతూ ఉండేటటువంటి ఒక భయంకరమైన సమస్య. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అన్ఎక్స్పెక్టెడ్గా పడి బాధపడటం కన్నా, అటువంటి సమస్యలో బాధపడటం కన్నా, అటువంటి సమస్యలో పడకుండా కాస్త ప్రశాంతంగా జీవించేటటువంటి జీవనం వైపు మనిషి వెళ్ళగలిగితే బాగుంటుంది. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఇటువంటి సమస్యల్లో పడి బాధపడేటటువంటి సంఘటనలు కొన్ని ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతున్నాయి. అవి ఏమిటనేదంటే, ముఖ్యంగా ఈ సమయకాలంలో వీరి ఇరువురు మధ్య, ప్రేమికుల మధ్య కానీ, కొంతమంది రిలేషన్లో ఉన్న వారిని విడతీయటానికి కానీ, వీరి స్నేహితుల్లోనూ బంధుమిత్రుల్లోనూ లేదంటే పెద్దవారి నుంచో కొన్ని ఇబ్బందులు, ఆపదలు, సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు జరుగుతాయి.
అంటే వేరే వైపు సంబంధాలు చూడటము, ప్రేమించుకున్న వాళ్ళ మధ్య ఇరువురు మధ్య సరిగ్గా సపోర్ట్ లేకపోవటము, వారిని ఫోన్లు మాట్లాడుకోవటం కానీ అలాంటివి లేకోకుండా వాళ్ళని దూరం పెట్టడము, విడదీసే ప్రయత్నాలు కొన్ని జరగటము, వేరే వివాహానికి సంబంధించిన ముహూర్త ఫలాలకు సంబంధించిన ప్రయత్నాలు చేయటం వల్ల ఇరువురు ప్రేమికుల మధ్య దూరం ఏర్పడేటటువంటి ప్రమాదం. అలాగే కొంతమంది రిలేషన్లో ఉన్నటువంటి వాళ్ళు, వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు కూడా వారి వారి యొక్క వ్యక్తిగత అనుమానాల వలన వారిలోని వారికి కాస్త మొదలయ్యేటటువంటి అనుమానము, తర్వాత మంది మాటలు చెప్పుడు మాటలు విని ఒక మంచిగా ఉన్నటువంటి రిలేషన్ను కూడా పూర్తిగా వేరే తప్పుదోవలు అర్థం చేసుకొని దూరం చేసుకునేటటువంటి ప్రయత్నాలు, అటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి. కనుక ఇక్కడెక్కడా కూడా మనము ఊహించిన సమస్య కన్నా ఊహించకుండా జరిగే సమస్యలే మనిషిని చాలా బాధ పెడతాయి. కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో పడకుండా, అటువంటి పరిస్థితులకి మీరు లోనయ్యేటువంటి ప్రభావం కాకుండా మీకు తగిన జాగ్రత్తలో మీరు ముందుకు వెళితే చాలా మంచిది. ఇక ఇంకొంతమందిలో ఏమిటంటే ఈగోకు వెళ్ళటం, నేను చెప్పిన మాటే వినాలి, నేను చెప్పినట్టుగా నడవాలి, నా మాటే గెలవాలి, చిన్న చిన్న విషయాల్ని ప్రతిదానికి పదపదాకులు టార్చర్ పెట్టడము, ఈగోకి వెళ్ళి ఆ ఈగో అనేది సాటిస్ఫాక్షన్ కాక ప్రతి విషయాన్ని కూడా పదే పదే గుర్తు చేసి మరీ వాళ్ళ దానికి తగ్గ ప్రతిఫలాన్ని వాళ్ళకి అందించే ప్రయత్నంలో ఇలా కొంతమంది దూరం అయ్యేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో కూడా కాస్త ఈగోలు లేకుండా కొద్ది ఓపికగా నెమ్మదిగా బాధపడేటటువంటి పరిస్థితులు రాకుండా ముందుకు పోవడం మంచిది. ఇక గతంలో కొంతమంది ప్రేమికుల మధ్య ఇంట్లో వ్యక్తిగత విషయాల వలన, లేదంటే ఇరువురు మధ్య ప్రేమికుల మధ్య ఉన్న కొన్ని సమస్యల వలన, ఇతర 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 కార్యక్రమాల వలన ఏదైతే ప్రేమికుల మధ్య కాస్త విడిపోయి దూరం అయ్యి తిరిగి వారిని కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగంలో రాక బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, అంటే దూరమైన వారిని తిరిగి కలుస్తారా అని చెప్పి గతం నుంచి కొన్ని బాధపడుతున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రము తప్పకుండా ఒక శుభప్రదమైన అంశం జరుగుతుంది. అంటే వారితో మాట్లాడటం కానీ, ఎదురుపడటం కానీ, ఫోన్లో మాట్లాడటం కానీ ఇలాంటిది ఒక విచిత్రమైనటువంటి కార్యం అనుకోకుండా వాళ్ళకి ఎదురుపడేటటువంటి ప్రభావం జరుగుతుంది. దాని వలన దూరమైనటువంటి వారు తిరిగి కొంతమేర, అంటే 100కి 95% అంత మెరుగ్గా ఉండదు, ఒక 35% 40% అటువంటి కాస్త సాటిస్ఫాక్షన్ కలిగినటువంటి కలిసేటటువంటి పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయని మాత్రం చెప్పవచ్చు. ఇక ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా వ్యక్తిగతంగా వీరికి వారి మనసులో ఉన్నటువంటి ప్రేమ కోసము, కొన్ని లేనిపోయినటువంటి దుస్సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు, తర్వాత కొన్ని విషయాల్లో మంచి చెడులను ఆలోచించుకోకుండా తొందరగా ముందుకు నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఎక్కడా కూడా చేయకోకుండా తమ పరిస్థితిని స్థితికి తగ్గట్టుగా తెలుసుకొని మరి నడుచుకోవటం చాలా ప్రథమం. అలాగే కొంతమంది భార్యాభర్తల్లో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు భార్యాభర్తల్లో కూడా గతం నుంచి కానీ ఏదైనా కొన్ని కేసులు, కోర్టు వ్యవహారాలు, విడాకులు, డైవర్స్ అని, లేదంటే ఇరువురు భార్యాభర్తల మధ్య ఏరే ఒక పర్సన్ కానీ ఏరే ఒక స్త్రీ కానీ వచ్చి ప్రశాంతంగా జీవిస్తున్న జీవనాలు బయటపడేటట్టుగా, పిల్లలు కుటుంబం దూరమైనట్టు, ఇలాంటి కొన్ని ఎన్నో విధానాలతోటి పెద్ద మనుషుల మధ్య సమాజంలోనూ కొన్ని విలువ ప్రతిష్టలను కోల్పోతూ ఏ విధంగానూ తిరిగి మళ్ళా వాళ్ళని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ముందుకు రాకోకుండా ఇలా కోర్టు చుట్టూ తిరుగుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సమస్యలు కూడా ఈ సమయకాలంలో ఒక దారికి వచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో భార్యాభర్తల మధ్య సమస్య తొలగిపోయి సమన్వయంగా కలిసే అవకాశం ఉన్నప్పుడు ఆ పరిస్థితిని అనుకూలంగా మార్చుకోవాలనుకున్న భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే దానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేయటం వల్ల మంచి ఫలితాలు, దూరమయ్యేటటువంటి మార్గాల నుంచి కలిసి బతికేటటువంటి మార్గాలు తప్పకుండా జరుగుతాయి. కాబట్టి దానికి సంబంధించిన అటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే పెద్దవాళ్ళ ద్వారా, పెద్ద మనుషుల ద్వారా ఈ సమయకాలంలో ఆ పనులు పూర్తి చేసే మార్గం చేయండి. ఇక కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన రిలేషన్లు, తర్వాత కొంతమంది ప్రేమికులలో వచ్చేటటువంటి కొన్ని సమస్యలకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, అంటే ఒక్కొక్కరు వ్యక్తిగత కారణాల వల్ల, కుటుంబ పరిస్థితుల వలన, ఆర్థిక పరిస్థితుల వలన కొంతమందిని ఆశ్రయించి ప్రేమించటం జరుగుతుంది. కొంతమంది పిల్లలు కుటుంబం ఉండి సమాజంలో కాస్త పేరు ప్రఖ్యాతులు ఉండి కూడా నలుగురు చెప్పగలిగిన వారే ఉండి కూడా కొంతమందితో ఏర్పడేటటువంటి రిలేషన్లు ఏమవుతాయంటే, తీరా వాళ్ళతో నమ్ముకొని అన్ని విధాలుగా ముందుకు వెళ్ళిన తర్వాత ఉన్నంతకాలం మంచితనంగా ఏదో ఒక మధురానుభూతి కలిగినటువంటి ప్రేమ వదిలేస్తే ఒక్కసారి మేడపై నుంచి కిందకు పడేసినట్టుగా అటువంటి తీరులో అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేయటం, అలా వారి నుంచి వదిలేసిన తర్వాత అన్ని విధాలుగా కోల్పోయి ఇటు పేరు ప్రఖ్యాతిని, 10 మందిలో చెడ్డ పేరు, నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితికి వచ్చేసి ఏం చేయాలో తెలియక మానసికంగా వేదన పడుతున్నటువంటి రిలేషన్లు కలిగిన వారికి కానీ, అలాగే కొంతమంది యువత యువకుల్లో ఉద్యోగాల దగ్గర, బతుకుదెరువు దగ్గర, చదువుకునేటటువంటి దగ్గర, అలాగే కొంతమంది గవర్నమెంట్ జాబ్లో, ప్రైవేట్ రంగాల్లో ఇలాంటి స్థానాలలో కూడా కొంత ప్రేమాభిమానాలు, స్నేహాలు, లివింగ్ రిలేషన్లో ఈ మధ్యలో కొత్తగా బతుకు తెరువు కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి అక్కడ రూమ్ పార్ట్నర్స్గా అని చెప్పి ఇట్లా చదువులు అని ఇలాగ ఏర్పడినటువంటి స్నేహాలు కూడా కొన్ని రోజుల్లో ప్రేమాభిమానంగా మారి మళ్ళా కొద్ది రోజుల తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, ఇష్టం లేదు, మాకు సంబంధం లేదు, కుదరదు అని చెప్పి కొంత రిలేషన్ ముందుకెళ్ళి అన్ని విధాలా కలిసి బతుకుదామని ఆశపడిన తర్వాత ఇటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి ప్రక్రియలు కూడా గతం నుంచి ఏవైతే జరుగుతూ వస్తున్నాయో అటువంటివి ఈ రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడటానికి కొంతమేర ఈ సమయకాలం మీకు చాలా చక్కటి పరిస్థితులు అనుకూలిస్తాయి. కాబట్టి ఆయా సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడేదానికి సమయకాలం మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా అనుకూలిస్తాయి. అసలు కొంతమంది అడుగుతున్న అంశాలు ఏంటంటే ఈ రకంగా గురువు గారు ఎందుకు జరుగుతున్నాయని కూడా అడుగుతున్న వారు ఉన్నారు. సహజంగా ఇష్టం అనేది ఇరువురు మధ్య ఏర్పడిన తర్వాత ఒక నూతన జీవన విధానం ప్రక్రియను మొదలుపెట్టినప్పుడు అందులో కొంతమంది చేయకూడనటువంటి ప్రయత్నాలు, కొంతమంది నరదృష్టి కావచ్చు, చెడు ప్రయోగాలు కావచ్చు, మరుగుమందు కావచ్చు, వశీకరణం కావచ్చు, తాంత్రిక ప్రభావాలు కావచ్చు, ఇలాంటివి చేసి కొంతమంది కావాలని విడదీసే ప్రయత్నాలు జరిగినా, వారికి అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని ప్రభావాలు జరిగినా, తర్వాత కుటుంబంలో వారి వ్యక్తిగత నిర్ణయాల కోసం వినటం లేదని చెప్పి వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు కార్యక్రమాలు చేసినా కూడా అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా మారటం, ఎవరి చేతుల్లో ఉండాల్సిన బాధ్యత ఉందో వాళ్ళకి వ్యతిరేకంగా మారి వాళ్ళకి అగెనిస్ట్గా తిరిగి పూర్తిగా దూరం అవటం, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి తరహా పరిస్థితులు జరుగుతున్న దానికి గల కారణాలు ఇలాంటి ప్రయోగాలు చేసినప్పుడు కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎన్ని విధాలుగా సిన్సియర్గా చేసినా ట్రై చేసినా అవ్వట్లేదు అంటే ఈ తరహా సంబంధించిన పరిస్థితులు ఏమైనా జరిగాయన్నది దృష్టిలో పెట్టుకొని వాటి నుంచి ఏ విధంగా బయటపడాలి, ఒకవేళ అవి ఏమైనా ఉన్నాయో చూసుకొని వాటి నుంచి కూడా బయటపడగలిగే మార్గం కూడా ఆ సమస్యలు అలాంటివి ఏమైనా ఉన్నాయో లేవని ఐడెంటిఫై చేసుకునే ప్రయత్నాలు కూడా చేసుకుంటే ఈజీగా సమస్యని మీరు బయటపడేటటువంటి మార్గం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ తరహా సంబంధించి ఏ విధంగా బయటపడాలో తెలియక మానసికంగా దిగులు పడి వేదన పడుతూ దుఃఖపడుతూ ఏమిటి ఇలా జరుగుతుంది ఏందాని చదువుని, కెరియర్ని, లైఫ్ని అంతా కూడా ఒక సందిగ్ధంలో పెట్టేసి మానసికంగా బాధపడేదానికన్నా ఆ పరిస్థితుల గురించి ఏదన్నా మీకు పూర్తిగా సమాచారం, ఆ సమస్య నుంచి బయటపడాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు పూర్తిగా సంప్రదించి మీ సమస్యకు 100% పరిష్కారం చేసుకోవచ్చు. అలాగే మేము చెప్పే ఎన్నో వీడియోల్లో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాల విషయాలను కూడా తెలుసుకొని ఆయా సమస్యల్లో పడకుండా బతికేదానికి కూడా తప్పకుండా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.